Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మీ అందరి కోసం ఎంతో టేస్టీగా ఉండే ప్రసాదం పులిహోర చూద్దాం అనుకుంటున్నాను. సో నేను వచ్చేసి టూ గ్లాసెస్ ఆఫ్ బియ్యం అయితే తీసుకున్నాను. అంటే టూ గ్లాసెస్ వచ్చేసి వన్ కేజీ అనమాట. సో నేనైతే ఈ ప్రసాదం పులిహోర టూ కేజీస్ అంతా చేశాను. సో ఈ బియ్యం వచ్చేసి మంచిగా రెండు సార్లు అయితే వాష్ చేసేసుకోవాలి. సో ఇలా రెండు సార్లు వాష్ చేసుకున్నాక మంచిగా two is to four water అనేది అయితే పోయాలి. అంటే మనకి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు చొప్పున, అంటే నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలి. సో ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా అయితే వాటర్ అయితే పోసుకోండి. అండ్ ఇక్కడ మెయిన్ చిట్కా ఉంటుంది ఏంటి అంటే, సో మనము బియ్యం ఉడికేటప్పుడే అంటే రైస్ పెట్టుకునేటప్పుడే ఇందులో వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అండ్ అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసి దీన్ని మంచిగా మిక్స్ చేసేసి నేనైతే రైస్ కుక్కర్లో పెట్టాను. సో రైస్ కుక్కర్ అనేది ఆన్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే మనకి రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో రైస్ ప్రిపేర్ అయ్యేంత వరకు మనము పులిహోరకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. సో నేను వచ్చేసి డబ్బా నిమ్మకాయలతోనైతే చేస్తున్నాను. అండ్ దీని వచ్చేసి తెలంగాణ సైడ్ అయితే దూది నిమ్మకాయలు అని కూడా అంటారు. సో ఈ నిమ్మకాయ ఏంటంటే ఒక పది నిమ్మకాయలకి ఈ ఒక్క నిమ్మకాయ ఈక్వల్ అనమాట. సో మా ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి నేను చేశాను. సో వీటికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాము. కేజీ రైస్కి ఒక హాఫ్ నిమ్మకాయ డబ్బా నిమ్మకాయ అయితే సరిపోతుంది. సో ఇక్కడైతే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు అండ్ నిమ్మకాయ అండ్ కరివేపాకు అండ్ ఆయిల్. సో ఇవన్నీ అయితే మనకి కావాలి. సో ముందుగా వచ్చేసి నిమ్మకాయనైతే మధ్యలోకి కట్ చేసేసి దీని వచ్చేసి మన దగ్గర లైక్ జ్యూసర్ అంటే బత్తాయి తీసే జ్యూసర్ ఉంటే దాంతో కూడా చేయొచ్చు. సో నార్మల్గా నా దగ్గర లేదు కాబట్టి నేను నార్మల్ లెమన్ స్క్వీజర్తోనే చేశాను. సో ఒక బౌల్లో కొంచెము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా సాల్ట్ అయితే వేసుకొని తర్వాత ఈ డబ్బా నిమ్మకాయ ఏదైతే ఉందో దీన్ని మంచిగా స్క్వీజ్ చేసుకోవాలి. సో ఇక్కడ వీడియో క్లిప్పింగ్లో చూసిన విధంగా అయితే స్క్వీజ్ చేసుకోండి. సో మీరు అనుకోవచ్చు నేను పసుపు సారీ ఉప్పు ఎందుకు వేసాను ఇందులో అనేసి. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ ఇంకొక చిటికా. సో మనము ఉప్పు వేసిన నిమ్మ నిమ్మకాయ జ్యూస్ ఏదైతే ఉంటుందో అందులో వచ్చేసి మనం ఈ పచ్చిమిరపకాయలు మన కారంకి తగ్గట్టు పచ్చిమిరపకాయ వేసుకుంటే ఆ ఉప్పు అనేది కారంకి పట్టుకొని పచ్చిమిర్చికి పట్టుకొని మనం నార్మల్గా పులిహోర తినేటప్పుడు కూడా అంత కారంగా అనిపించదు. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసేసి ఒక పాత్ర అయితే పెట్టుకున్నాను. సో ఇందులో వచ్చేసి మనకి సో ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక నేను వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ అంత మెంతులు అయితే వేసాను. లైక్ వన్ టేబుల్ స్పూన్ కంటే కూడా కొద్దిగా తక్కువ, అంటే నేను టూ కేజీస్ క్వాంటిటీ చేశాను కాబట్టి దాన్ని చూసుకొని వేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఆవాలు, సో మెంతులు వేసినాక ఆవాలు వేయాలి. సో ఆవాలు తర్వాత జీలకర్ర, సో మెంతులు ఆవాలు జీలకర్ర ఇవంతా కూడా బాగా వేగినాక ఇందులో వచ్చేసి నేను ఒక one and half tablespoon or two tablespoon అంతా శనగపప్పు వేసుకున్నాను. అండ్ అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ అంతా వచ్చేసి మినప్పప్పు వేసుకున్నాను. ఈ శనగపప్పు మినప్పప్పు అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది. అండ్ పల్లీలు వచ్చేసి నేను దాదాపుగా ఒక three to four tablespoons అయితే వేసుకున్నాను. అండ్ అలాగే ముందుగా చూపించాను కదా, నేను ఐదారు పచ్చిమిర్చి అయితే తీసుకొని మధ్యలో చీల్చి నిమ్మకాయ మిశ్రమంలో నానబెట్టాను కదా, సో ఆ పచ్చిమిర్చి కూడా ఇక్కడే వేసాను. సో ఇవంతా కూడా మంచిగా వే వేగనివ్వాలి. సో మంచిగా వేగినాక లాస్ట్లో వచ్చేసి కరివేపాకు. సో ఈ కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే వేయించినాక ఇప్పుడు వచ్చేసి ఎండు మిరపకాయలు. సో నేను వచ్చేసి ఎండు మిరపకాయలు ఒక ఐదు నుంచి ఆరు వరకు అయితే ఎండు మిరపకాయలు తీసుకొని మధ్యలో నుంచి అయితే ఇలా కట్ చేసి అయితే వేసుకున్నాను. అండ్ ఈ ఎండు మిరపకాయలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో మనము ఒక చిటికెడు ఇంగు అయితే వేసుకోవాలి. నేను వచ్చేసి కొంచెము ఇంగు, నాకు పులిహోరకి ఎంత అయితే అవసరం ఉందో చిటికెడు అయితే సరిపోతుంది, ఇంగు అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మన మసాలా I mean పోపు పెట్టుకున్నాం కదా, పులిహోర పోపు అయితే రెడీ అయిపోయింది. సో రైస్ కూడా రెడీ అయిపోయింది కాబట్టి ఒక పెద్ద పాత్ర బేసన్ లాంటిది తీసుకొని ఇందులోనే నేను పులిహోర కలుపుతున్నాను అనమాట. సో ఇప్పుడు చూసారు కదండి, రైస్ అంతా కూడా బేసన్లో వేసేసి కొంచెం చల్లారినాక నేను ముందుగా తీసిన నిమ్మకాయ జ్యూస్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా రైస్లో వేసేసి అండ్ రుచికి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోవాలి. నార్మల్గా మనం రైస్ ఉడికేటప్పుడు కూడా ఉప్పు వేసుకోవచ్చు. అండ్ అక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అండ్ మనము నిమ్మకాయ జ్యూస్లో కూడా వేసుకున్నాం కదా, సో ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోవాలి. సో ప్రసాదం కాబట్టి మనం ఆబ్వియస్లీ టేస్ట్ చెయ్యము, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో కొద్దిగా ఉప్పు అయితే చూసి వేసుకోండి. అండ్ చూసారు కదండి, ఇలా మెయిన్ ఏంటంటే కొన్ని చిట్కాలు ఉంటాయి మనకు పులిహోర చేసేటప్పుడు, అవి కనుక పాటిస్తే అసలు సూపర్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, పోపు మిశ్రమం అంతా కూడా పులిహోరలో అయితే వేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. సో ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది, మనం రైస్ పెట్టేటప్పుడు రైస్లోనే పసుపు వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పోపు చేసేటప్పుడు మనం పులిహోర పోపు పెట్టుకునేటప్పుడు అందులో నిమ్మకాయ జ్యూస్ వేసుకుంటారు. అది వేసుకుంటే ఏమవుతుందంటే పులిహోర అనేది చేదు అయిపోతుంది. సో కాబట్టి మనము ఉడకబెట్టిన రైస్లో మనము ఈ నిమ్మకాయ జ్యూ జ్యూస్ అనేది పిండుకో ఉంటే మాత్రం పులిహోర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. సో చూసారు కదండి, ప్రసాదం పులిహోర అయితే నేను టూ కేజీస్ అయితే రెడీ చేశాను. అండ్ మీ కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.
And subscribe to my
Thank you for watching. Have a good day and stay tuned for more updates.